స్కూల్కి వెళ్తూ, కాలేజీకి వెళ్తూ మరి రోజు రోడ్ల పైన యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మరి దాదాపు ఒక్క సంవత్సరంలో తెలంగాణలోనే ఆరు వేల మంది చనిపోతూ ఉన్నారు. దాదాపు ఇరవై వేల యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. బ్యాక్ పెయిన్, తర్వాత నెక్ పెయిన్ అని, స్పైన్ ప్రాబ్లమ్స్ అని, మరి వాళ్ళ విలువైన సమయాన్ని, విలువైన డబ్బుని మరి హాస్పిటల్లో తగిలిస్తూ అనారోగ్యంతో పడి ఉండి కుటుంబానికి భారం అయ్యి యాక్సిడెంట్లో ఎవరైతే దెబ్బతిని బతుకుతున్నారో, మరి ఇలాంటి వ్యవస్థ కారణం ఎవరు? ఏ దేశంలో అయినా మరి ఏదో పెద్ద పెద్ద విషయాల కోసం, అంటే విద్య కోసము, ఫ్యాక్టరీల కోసము, ఎంప్లాయ్మెంట్ కోసం ఉద్యమం చేస్తారు. కానీ సిగ్గుచేటు ఏంటంటే ఈరోజు మనం రోడ్ల కోసం, స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు రోడ్ల కోసం మరి ఈరోజు విద్యార్థులు, కళాశాల విద్యార్థులు మరి ఉద్యమించాల్సి వస్తుందంటే ఒక్కసారి మరి ఈరోజు చదువుకున్న సమాజంలో ఎవరైతే ఓటేస్తున్నారో టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, మరి విద్యావంతులు కావచ్చు, అందరూ ఆలోచించండి. మీరు అందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు రోజు, మీ ప్రాణాలు రిస్క్లో ఉన్నాయి. తాండూరు నుంచి అప్పా జంక్షన్ వచ్చే వరకు ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మీకు అందరికి తెలుసా, మీకు ఏమైనా యాక్సిడెంట్ అయితే మీకు ఊపిరి అందని పరిస్థితిలో ఉంటే మీకు వెంటిలేటర్ ఫెసిలిటీ లేదు. తాండూరులో లేదు, వికారాబాద్లో లేదు, చేవెళ్లలో లేదు, మొయినాబాద్లో లేదు. మరి మీ ప్రాణాలకు భద్రత ఏది? కాబట్టి సురక్ష సురక్షితమైన రోడ్లే మనకు కావాలి. మరి దీనికోసము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కదలాలి, ఆలోచించాలి. మీ భవిష్యత్తు కోసము మీరు కారులో ఉన్నా, బెంజ్ కారులో ఉన్నా మీ ప్రాణానికి సేఫ్టీ లేదు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి చిన్న తప్పు చేస్తేనే ఎవడన్నా ఒకరికి కత్తితో పొడిచినా మరి ప్రాణం తీసిన వాడిని జైల్లో వేస్తాము, శిక్ష వేస్తాము. మరి దాదాపు ఇరవై ఒక్క మంది ప్రాణాలకి కారణమైనటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఆయన రాజీనామా చేయలేదు.